మాట్లాడుకోండి. వాళ్ళు వేరే వీళ్ళు వేరే కాదు, బీసీలంతా ఒకటే. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలంతా ఒకటే. ఒకే ఒక్క విషయాన్ని మీరు మాట్లాడుకోవాలి. మీ కుటుంబ సభ్యులతో మాట్లాడండి, అక్క చెల్లి అమ్మతో మాట్లాడండి, అన్న తమ్ముడితో మాట్లాడండి, పక్క గిరికి పోయి ఎస్సీలతో మాట్లాడండి, ఆ ముందు గిరికెళ్ళి కురబలతో మాట్లాడండి, ఆ ముందుకెళ్ళి నేసే వాళ్ళతో మాట్లాడండి, ఆ ముందుకెళ్ళి లింగాయతులతో మాట్లాడండి, ఊర్లో అందరితో మాట్లాడి మీరు ఒక్క తాటి మీదకి ఒక్క మాట మీదకి రావాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అయ్యా తగ్గాలే, తగ్గ తగ్గిన వాడే ఎదుగుతాడు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు అవకాశాన్ని చేతులారా నాశనం చేసుకోవద్దని, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, పార్థసారథి గెలిస్తే ఆదోని బీసీలు గెలిచినట్టే.